వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి 95వ పాట పాడుకుందాం. యేసుక్రీస్తుడు నిత్య దేవుడు ఎరిగి నమ్ముడి మనుజులారా. యేసుక్రీస్తుడు నిత్య దేవుడు ఎరిగి నమ్ముడి మనుజులారా. మోసమందక మోక్షపతికి కదాసులై బ్రతకండి రండి. యేసుక్రీస్తుడు నిత్య దేవుడు ఎరిగి నమ్ముడి మనుజులారా. 6 దినముల లోపలనే ఆకాశము భూలోకములను ప్రాకటముగా చేసినాడు ప్రకాశుడాయన ప్రజ్ఞవంతుడు. యేసుక్రీస్తుడు నిత్య దేవుడు ఎరిగి నమ్ముడి మనుజులారా. ఆది పురుషుని ఆది స్త్రీనిక హస్తములతో నంటి చేసెను. మేదినిన్ ఫలవనములోన సాధులై నివసింపవచ్చెను. యేసుక్రీస్తుడు నిత్య దేవుడు ఎరిగి నమ్ముడి మనుజులారా. వారలిద్దపు దేవునాజ్ఞను కోరికలతో మీరినప్పుడు గారడి పిశాచతంత్రము వారి పరమై పాపులైరి. యేసుక్రీస్తుడు నిత్య దేవుడు ఎరిగి నమ్ముడి మనుజులారా. మోసముందక మోక్షపతికి కదాసులై బ్రతకండి రండి. యేసుక్రీస్తుడు నిత్య దేవుడు ఎరిగి నమ్ముడి మనుజులారా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న ఈ అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానం చేసుకోబోయే వ్యక్తి మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనం నుండి 34వ వచనంలో ఉన్న 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతూ ఉన్న స్త్రీ. ఈ అద్భుతాన్ని లేదంటే ఈ స్వస్థత కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే యేసుక్రీస్తు చేసిన అన్ని స్వస్థతల్లోకి ప్రాముఖ్యమైన స్వస్థతల్లో ఇది కూడా ఒకటిగా నిలుస్తుంది. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారికి తెలియకుండానే ఆమె తన విశ్వాసాన్ని బట్టి ఆయన వస్త్రపు చెంగును ముట్టుకొని స్వస్థపరచబడిన ఆ శ్రేష్టమైన సందర్భాన్ని, సంఘటనను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఇందులో మనము అనేకమైన విషయాలు నేర్చుకోవాల్సి ఉన్న ప్రాముఖ్యమైన కొన్ని విషయాలను ఈరోజు ధ్యానం చేయాలని ఆశపడుతూ ఉన్నాం. ముఖ్యంగా ఈ సందర్భాన్ని మనం చూస్తే ముగ్గురు సువార్థికులు, సమదృక్పథ సువార్థికులు ముగ్గురు కూడా దీనిని తమ సువార్తల్లో మెన్షన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మనము మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనం నుండి చూస్తే, మత్తయి సువార్తలో 9వ అధ్యాయము 20వ వచనం నుండి 22 వచనాల వరకు మనం చూస్తాం. అలాగే లూకా సువార్తలో 8వ అధ్యాయము 43వ వచనం నుండి 48వ వచనం వరకు ఉన్న భాగంలో మనం చూస్తాం. కాబట్టి ముగ్గురు సువార్థికులు దీనిని మెన్షన్ చేస్తూ ఉన్నారు. అయితే మూడింటిని కలిపి మనం చదివినప్పుడు చాలా విషయాలు మనకు బోధపడతాయి. అందులో మొదటిగా మనము నేర్చుకునే పాఠము, లేదంటే ఆమెలోని లక్షణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆమె రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడే వ్యక్తిగా మనం చూస్తాం. లేకపోతే ఆ రిస్క్ తీసుకోవడానికి ధైర్యం తెచ్చుకున్న వ్యక్తిగా మనం చూస్తాం. కారణం ఏంటి అంటే, లేవియాకాండంలో కొన్ని మాటలు మనం చూస్తే, తనకు ఏర్పడిన ఆ యొక్క అనారోగ్యమును బట్టి ఆమె అందరి చేత, లేకపోతే పాత నిబంధన గ్రంథంలోని ఆ ధర్మశాస్త్రం వలన ఆమె ఒక రకంగా అందరి దృష్టిలో అపవిత్రురాలు అని మనం చూస్తాం. లేవియాకాండము 15వ అధ్యాయము 25 నుండి 27 వచనాలు మనం చూస్తే, ఒక స్త్రీ కడగా ఉండు కాలమునకు ముందుగా ఆమె రక్తస్రావము ఇంకా అనేక దినములు స్రవించినను, ఆమె కడగా నుండు కాలమైన తరువాతే స్రవించినను, ఆమె అపవిత్రత ఆమె కడగా నుండు దినముల వలెనే ఆ స్రావ దినములన్నీ ఉండును. ఆమె అపవిత్రురాలు. ఆమె స్రావ దినములన్నీ ఆమె పండుకొను ప్రతి మంచము ఆమె కడగానున్నప్పటి మంచము వలె ఉండవలెను. ఆమె దేని మీద కూర్చుండునో అది ఆమె కడగా ఉన్నప్పటికీ అపవిత్రత వలె అపవిత్రమగును. వాటిని ముట్టు ప్రతివాడును అపవిత్రుడు. వాడు తన బట్టలు ఉదుకుని నీళ్లతో స్నానము చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తే అందరి దృష్టిలో ఆమెకున్న అనారోగ్యాన్ని బట్టి ఆమె అపవిత్రురాలైన స్త్రీ. సంఘం అంతటికి, లేదంటే సమాజానికి, కుటుంబానికి అంతటికి కూడా దూరంగా ఉండవలసిన స్త్రీ ఆమె. అయితే 12 సంవత్సరాల నుండి ఆమె ఆ విధంగా ఉంటూ ఉంది.
ఈ సువార్తల్లో మనం కరెక్ట్గా చదివితే తన స్వస్థత కొరకు తన దగ్గర ఉన్న ధనమంతా కూడా అనేక మంది వైద్యుల దగ్గరకు వెళ్ళి ఆమె ఖర్చు పెట్టింది. కానీ ఏమాత్రం కూడా స్వస్థతను ఆమె పొందుకోలేకపోయింది. అయినప్పటికీ ఆమెకు మిగిలిన చివరి హోప్ ఎవరు అనంటే యేసుక్రీస్తు ప్రభువారే. కాబట్టి ఆయన ఆ మార్గంలో వస్తున్నాడని విని ఈసారి ఆమె తన ప్రాణాన్ని సైతం రిస్క్ లో పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉంది. కారణం ఏంటంటే ఆ ధర్మశాస్త్రపు చట్ట ప్రకారము ఆమె అపవిత్రురాలైన స్త్రీ, ఆమె జనంలోనికి రావడానికి వీల్లేదు. ఒకవేళ వస్తే రాళ్లతో చావు కొట్టబడే అవకాశం కూడా ఉంటది. కాబట్టి ఆమె రాకూడదని తెలిసి కూడా అప్పటి వరకు ఆమె చేస్తూ ఉన్న ఆ యొక్క ప్రయత్నాలన్నీ విఫలము కావడం వలన ఈసారి యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి ఎప్పుడైతే వినిందో ఆ వినడంలో ఆమెకు విశ్వాసం కలిగింది. ఆ విశ్వాసం ద్వారా ఆమె ధైర్యం తెచ్చుకుంది. ఆ ధైర్యం వలన తెగించి జనంలోనికి రాగలిగింది. కాబట్టి మొట్టమొదటిది ఆమె రిస్క్ తీసుకోవడానికి ధైర్యం చేసిన స్త్రీగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని దగ్గరికి రావడానికి నేటి దినాన ఒకవేళ అనేక రకాలైన ఇబ్బందులు మనకు ఎదురు కావచ్చు. అది మన సొంత వాళ్ళ నుండి కావచ్చు, లేకపోతే అధికారుల నుండి కావచ్చు, లేకపోతే దేశపు చట్టాలను గురించి రావచ్చు. ఏ విధంగానైనా కానీ ఒకవేళ దేవుని దగ్గరికి రావడానికి ఏవైనా ఆటంకాలు ఉన్నట్లయితే మనం దేవుణ్ణి విడిచిపెట్టడానికి సిద్ధపడకూడదు. కానీ ధైర్యం చేయడానికి, రిస్క్ తీసుకోవడానికి మనం ప్రయత్నం చేసేవాళ్ళుగా ఉండాలి. ఇక్కడ ఈ స్త్రీ ద్వారా మనం నేర్చుకునే మొదటి పాఠం, ఆటంకాలు అనేకము ఉన్నా మనము దేవుని దగ్గరికి రావడానికి వాటన్నింటిని కూడా నిర్లక్ష్య పెట్టి దేవుని దగ్గరికి రావడానికి రిస్క్ తీసుకోవాలి అనేది మొదటి పాఠంగా మనం నేర్చుకుంటూ ఉన్నాం. రెండవదిగా మనం చూస్తే నిజమైన విశ్వాసము దేవునిని సైతం ఆకర్షిస్తుంది. నిజమైన విశ్వాసము దేవుణ్ణి సైతం ఆకర్షిస్తుంది. లూకా సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే 8వ అధ్యాయము 45, 46 వచనాలను మనం చూస్తే, ఆయన వస్త్రపు చెంగు ముట్టెను, వెంటనే ఆమె రక్తస్రావం నిలిచిపోయెను. నన్ను ముట్టినది ఎవరని యేసు అడగగా అందరును మేమెరుగమన్నప్పుడు పేతురు, ఏలినవాడా, జనసమూహములు క్రిక్కిరిసి నీ మీద పడుచున్నారనగా యేసు, ఎవడో నన్ను ముట్టెను. ఖచ్చితంగా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నమాట, ప్రభావము నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసినది అనెను. కాబట్టి నిజమైన విశ్వాసము అనేది దేవుణ్ణి సైతం ఆకర్షించేదిగా ఉంటది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ముందుకు వెళ్తూ ఉన్నారు, అనేక మంది ఆయన మీద పడుతూ ఉన్నారు. మరి ఆ జనంలో అంతమంది మీద పడుతూ ఉన్నప్పుడు ఎవరు ఎవరిని ఏ విధంగా టచ్ అవుతూ ఉన్నారో తెలియని ఆ సమయంలో ఆ స్త్రీ యొక్క స్పర్శను మాత్రము ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఫీల్ కాగలిగినాడు అని అంటే, ఆయన ముందుకు వెళ్తూ ఉన్నాడు, వెనక అనేక మంది మీద పడుతూ ఉన్నా తన వెనక ఉండి తనను కూడా కాకుండా కేవలం తన వస్త్రపు చెంగును ముట్టుకున్న వ్యక్తిని ఆయన కనుగొనగలిగినాడు. లేదంటే ఎవరో నన్ను నిజమైన విశ్వాసంతో ముట్టుకున్నారు అని ఆయన కనుగొనగలిగినాడు అని అంటే అది ఖచ్చితంగా ఆమెలోని విశ్వాసమే. కాబట్టి నిజమైన విశ్వాసము అనేది దేవుణ్ణి సైతము ఆకర్షించేదిగా ఉంటుంది. ఎప్పుడైతే ఆయన ప్రభావం నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసి ఉన్నది అనే మాట చెప్తూ ఉన్నాడో, ఆ స్త్రీ భయపడుతూ వణికిపోతూ దగ్గరికి వచ్చేసి, అక్కడ మనం చూస్తాం కదా 47వ వచనంలో, తాను మరుగై ఉండలేదని ఆ స్త్రీ చూచి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తాను ఎందు నిమిత్తం ఆయనను ముట్టెనో, వెంటనే తాను ఎలాగో స్వస్థపడెనో ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియజెప్పెను. ఇక్కడ చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఒక పని మీద వెళ్తూ ఉన్నాడు. అధికారి కుమార్తె చావ సిద్ధమై ఉండి మరణ పడకలో ఉంది. ఆ పని మీద ఆయన వెళ్తూ ఉన్నాడు. కానీ ఈమె విశ్వాసము ఆయనను ఆపేసింది. ఏ పని మీద వెళ్తూ ఉన్నాడో అది ఆయనకు జ్ఞాపకం ఉన్నప్పటికీ ఈమెతో మాట్లాడడానికి ఎప్పుడైతే నిలుస్తూ ఉన్నాడో ఆమె తన చరిత్ర అంతా చెప్పడం మొదలు పెడతా ఉంది. చాలా విషయాలు ఆమె అక్కడ చెప్తూ ఉంది. ఎందుకంటే ఆమె ఇక్కడ రాయబడిన మాటను ఎందుకొరకు ముట్టిందో, ఏ విధంగా స్వస్థపడిందో అందరి ఎదుట ఆమె సాక్ష్యం చెప్పింది. ఆయన ఉన్న బిజీలో కూడా ఆమె కొరకు అంత సమయాన్ని కేటాయిస్తూ ఉన్నాడు అని అంటే కేవలము ఆమె యొక్క విశ్వాసమే. ఆ విశ్వాసం ద్వారా ఆమె కార్యమును జరిగించుకోగలిగింది. మూడవది మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ సంఘటన ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కసారి స్వస్థపరిచాడు అని అంటే అది కంప్లీట్ అయిన స్వస్థతగా మనం చూస్తాం. ఎక్కడ ఇక ఏ విధమైన లోపము ఉండదు. సంపూర్ణమైన స్వస్థతను ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన చెప్తూ ఉన్న మాటను మనం చూస్తాం కదా 48వ వచనంలో, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గల దానవై పొమ్మని ఆమెతో చెప్పెను. 12 సంవత్సరాలుగా తనకు ఏర్పడిన ఆ బాధ నుండి, ఆ రోగం నుండి ఏమాత్రం కూడా సమాధానం లేని ఆమెకు ఇప్పుడు ఆయన సంపూర్ణమైన స్వస్థత ఇవ్వడం మాత్రమే కాకుండా ఈ సమాధానమును ఆమెకు బోనస్గా కూడా దేవుడు ఇస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక విషయాన్ని ఇక్కడ మనం చూస్తే ఆ చిన్నపిల్ల యాయీరు యొక్క కుమార్తెను స్వస్థపరచడానికి వెళ్తూ ఉన్నాడు. ఆ చిన్నపిల్ల యొక్క స్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక అధికారి కుమార్తె, ఈ స్త్రీని మనం చూస్తే ఈమె రక్తస్రావంతో బాధపడుతూ ఒక రకంగా ప్రజలందరికీ దూరంగా ఉండవలసిన స్త్రీ. అయితే ఇద్దరిని కూడా ఒకే రకంగా ఆయన ట్రీట్ చేస్తూ ఉన్నాడు. ఇద్దరికి స్వస్థతను దేవుడు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారికి లేకపోతే మన దేవునికి ఏ విధమైన తారతమ్యాలు లేవు. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా, డబ్బు ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా, ప్రతి ఒక్కరిని ఎవరైతే దేవుని దగ్గర ఏది పని చేస్తుంది అని అంటే మన విశ్వాసం మాత్రమే. అక్కడ యాయీరు తన యొక్క విశ్వాసాన్ని కనబరిచినాడు, ఇక్కడ ఈ స్త్రీ తన విశ్వాసాన్ని కనబరిచింది. వారి ఇరువురు కూడా యాయీరు తన కుమార్తెను బ్రతికించుకోవడమైనా, ఈ స్త్రీ తన రోగాన్ని పోగొట్టుకోవడమైనా కేవలము ఆ యేసుక్రీస్తు ప్రభు వారిపైన వారు కలిగి ఉన్న విశ్వాసం ద్వారానే తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి నిజమైన విశ్వాసంతో ఎవరైతే ప్రభు దగ్గరికి వస్తారో వాళ్ళను దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టేవాడు కాదు. ఏ విధమైన ఆశలతో కోరికలతో వస్తారో అవన్నీ కూడా తన ఐశ్వర్యము చొప్పున తన మహిమ కొరకు దేవుడు చేసేవాడుగా ఉంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మనం చేసే ప్రార్థన ఇవి ఒకవేళ దేవుని దగ్గరికి వెళుతూ ఉన్నాయా లేదా, దేవుడు అంగీకరిస్తూ ఉన్నాడా లేదా అని అంటే అనేక సార్లు మనం ప్రశ్నార్థకంగానే చూస్తూ ఉంటాం. కానీ ఈ ఇద్దరి నిజమైన విశ్వాసము ఏ విధంగా ఉందో అటువంటి నిజమైన విశ్వాసంతో మనం ప్రభు దగ్గరికి రాగలిగితే తప్పకుండా ఆయన చేర్చుకునేవాడుగానే ఉంటాడు. తన కార్యములను మన జీవితంలో జరిగించి అనేకులకు సాక్షికరంగా నిలవబెట్టుకుంటాడు. కారణం ఏంటంటే ఆ స్త్రీ కూడా తనకేం జరిగిందో అనేక మంది దగ్గర ఆమె సాక్ష్యం చెప్పింది. ఆ విధంగా మనల్ని కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు సాక్షిగా నిలవబెట్టుకుంటాడు. కాబట్టి అటువంటి విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయం నేటి దినాన ప్రభు 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ జీవితం నుండి మాకు నేర్పించిన పాఠములను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నీ దగ్గరికి రావడానికి ప్రభా ఎన్ని ఆటంకాలున్నా ధైర్యంగా దానిని మేము ఎదుర్కోవడానికి, జయించడానికి, నీ దగ్గరికి చేరుకోవడానికి నీ కృప దయచేయమని వేడుకుంటూ, నిజమైన విశ్వాసంతో ప్రభా నిన్ను చేరుకొని ప్రభా కార్యములను పొందుకోవడానికి నీ కృప మాకందరికి దయచేయమని వేడుకుంటూ, నేటి మా పని పాటలన్నింటిలో కూడా మీరు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించమని, నీ చిత్తమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.